అయ్యో విజయసాయి రెడ్డి గారు, మీకు వచ్చిన కష్టం పగాడికి కూడా రాకూడదండి. ఏం మాట్లాడుతున్నారు నిన్న ప్రెస్ మీట్లో? ఒక ట్రైబల్ అమ్మాయిని నాకు ఎట్లా అక్రమ సంబంధం అంటగడతారు, మాట్లాడినంత మాత్రాన అమ్మాయిని అలా ఎలా చేస్తారు అని చెప్పేసి ఒక మహిళల గురించి దారుణంగా ఎలా మాట్లాడతారని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నావే. మీరు పదవిలో ఉన్నప్పుడు ఎంతమంది ఆడపిల్లని మాన ప్రాణాలు తీసి దారుణంగా హత్య చేసి, తర్వాత టీడీపీ మహిళల గురించి కానీ, జనసేన మహిళల గురించి కానీ అసభ్యకరమైన న్యూడ్ వీడియోలు తీసి మార్ఫింగ్లు చేసి వేధించినప్పుడు మీ నోరు ఎక్కడికి పడిపోయింది సార్? మాటలు రాలేదా అప్పుడు? ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేసరికి ఆ పెయిన్ ఏంటో తెలుస్తుందా? నేనేది ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ గురించి వీళ్ళ గురించి అంత తెలుస్తాను రండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఎవరు మన TV5 Sambasivarao గురించి, తర్వాత మహాన్యూస్ వంశీకృష్ణ గారి గురించి, అండ్ ABN Radhakrishna గారి గురించి, అండ్ వెంకటకృష్ణ గారి గురించి ఏదో మాట్లాడుతున్నారు. ఎస్, మీరు తప్పు చేయకపోతే DNA test నిరూపించుకోండి చేసుకొని. వాళ్ళని ఎందుకు అంటారు? వాళ్ళు మీ ప్లేస్లో మీరు కాకపోయినా ఎవరున్నా వాళ్ళు అలాగే మాట్లాడతారు. మీ తప్పులను నిరూపించుకోండి.